హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షల కొరకు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న 396వ ప్రశ్న చూడండి. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ ప్రకారం ఇండియాలో ఎన్ని వృక్ష జాతులు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నవి, ఎండేంజర్డ్ స్టేజ్లో ఉన్నాయని చెప్పి మనకు అడగటం జరుగుతుంది. ఐయుసిఎన్ రెడ్ లిస్ట్ ప్రకారం ఇండియాలో ఎన్ని వృక్ష జాతులు అంతరించే ప్రమాదంలో ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ 1, 132 వృక్ష జాతులు అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయి. నెక్స్ట్ తర్వాతి ప్రశ్న, కాంతితో పనిచేస్తూ డ్రాయింగ్లను మరియు ప్రింటెడ్ డేటాను ఇతర రూపాలను డిజిటల్ రూపంలోనికి మార్చే ప్రక్రియను ఏమంటారు? చూడండి, కాంతితో పనిచేస్తూ డ్రాయింగ్లు మరియు ప్రింటెడ్ డేటాను ఇతర రూపాలను డిజిటల్ రూపంలోనికి మార్చే ప్రక్రియను ఏమంటారు? చూడండి, ఇది మనకు తెలిసిందే. డిజిటల్ రూపంలోకి మార్చే ప్రక్రియను ఏమంటారంటే స్కానర్ లేదా కదా. So answer scanner. Answer option 2. Next తర్వాత ప్రశ్న, పంచ్ కార్డును రూపొందించినది ఎవరు? పంచ్ కార్డును రూపొందించినది ఎవరు? Answer option 3, Herman Hollerith. Next తర్వాతి ప్రశ్న, క్రింది కంప్యూటర్ భాషలో ఏ భాషను కృత్రిమ మేధస్సుకు ఉపయోగిస్తున్నారు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు ఏ కంప్యూటర్ భాషను ఉపయోగిస్తున్నారు? Answer option 4, Prolog. Prolog భాషను ఉపయోగిస్తున్నారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఒక చిన్న ప్లాస్టిక్ కార్డులోకి ఎన్కోడ్ చేసిన సమాచారాన్ని చదవడానికి ఉపయోగించే పరికరాన్ని ఏమంటారు? చూడండి, ఒక చిన్న ప్లాస్టిక్ కార్డులోకి ఎన్కోడ్ చేసిన సమాచారాన్ని చదవడానికి ఉపయోగించే పరికరాన్ని ఏమంటారు? Answer badge reader. Option 3, badge reader అంటారు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 401వ ప్రశ్న చూడండి. నెట్వర్క్ పై కంప్యూటర్ ఏమంటారు? చూడండి, నెట్వర్క్ పై గల అన్ని కంప్యూటర్లను మరియు ప్రింటర్లను.
Nodes of the network. Answer option 1, nodes of the network. Next తర్వాత ప్రశ్న 402వ ప్రశ్న చూడండి. The following is one of the world most popular server side scripting language of building dynamic and data driven web application. చూడండి, the following is one of the world most popular server side scripting language of building dynamic and data driven web application. Data driven web application ఏదని చెప్పి మనకు అడగడం జరిగింది. ఆన్సర్ చూడండి, hyper text pre processor, PHP అంటారు. Answer option 2, PHP, hyper text pre processor. Next 403వ ప్రశ్న చూడండి. బింగ్ సెర్చ్ ఇంజిన్ ఏ కంపెనీ తయారు చేసి నిర్వహిస్తుంది? చూడండి, బింగ్ సెర్చ్ ఇంజిన్ ఏ కంపెనీ తయారు చేసి నిర్వహిస్తుంది? ఆన్సర్ మైక్రోసాఫ్ట్. ఈ యొక్క బింగ్ సెర్చ్ ఇంజిన్ను ఏ కంపెనీ తయారు చేసి నిర్వహిస్తుంది అంటే మైక్రోసాఫ్ట్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, the keyboard shortcut of Windows logo key plus D in Windows is used for. Sorry చూడండి, 404వ ప్రశ్న చూడండి. The keyboard shortcut of Windows logo key plus D in Windows is used for. Answer option 2, display and hide the desktop. Windows logo పట్టుకొని ప్లస్ డి ఎంటర్ చేస్తే మనకి ఏమవుతుందంటే డెస్క్టాప్ హైడ్ అవుతుంది. Display and hide the desktop. Next చూడండి, నెక్స్ట్ తర్వాత ప్రశ్న 415వ ప్రశ్న చూడండి.
ఉమ్మడి భౌతిక వాతావరణానికి ప్రతిస్పందనగా ఏర్పడిన మొక్కలు మరియు జంతువుల విభిన్న వర్గాలు ఏవి? చూడండి, ఉమ్మడి భౌతిక వాతావరణానికి ప్రతిస్పందనగా ఏర్పడిన మొక్కలు మరియు జంతువుల విభిన్న వర్గాలను ఏమని పిలుస్తారు? ఏమని పిలుస్తారంటే జీవ వ్యవస్థ, బయలాజికల్ సిస్టమ్ అంటాం కదా, జీవ వ్యవస్థలు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, రాజాజీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది? చూడండి, రాజాజీ ఏ ప్రదేశం వారు రాజాజీ? చూడండి, రాజాజీ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది ప్రశ్న. ఆన్సర్ వచ్చేసరికి ఉత్తరాఖండ్. ప్రదేశం అయితే తమిళనాడు, కానీ ఈ యొక్క పార్క్ ఎక్కడ ఉంది అంటే ఉత్తరాఖండ్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, తీర ప్రాంతాలు మరియు పొడి ప్రాంతాలలో నేల ఉపరితల పొరను కాపాడటానికి, గాలి కదలికలను తనిఖీ చేయడానికి చెట్లను వరుసలో నాటే పద్ధతిని ఏమంటారు? చూడండి, ప్రశ్న మరొకసారి చూడండి. తీర ప్రాంతాలు మరియు పొడి ప్రాంతాలలో నేల ఉపరితల పొరను కాపాడటానికి, గాలి కదలికలను తనిఖీ చేయడానికి చెట్లను వరుసలో నాటే పద్ధతిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ షెల్టర్ బెల్ట్లు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 418వ ప్రశ్న చూడండి. భారతదేశంలోని క్రింది ప్రాంతాలలో ఏది ఎప్పుడు ఎకలాజికల్ హాట్స్పాట్గా పరిగణించబడుతుంది? భారతదేశంలోని క్రింది ప్రాంతాలలో ఏది ఎప్పుడు ఎకలాజికల్ హాట్స్పాట్గా పరిగణించబడుతుంది? ఆన్సర్ పశ్చిమ కనుమలు. నెక్స్ట్ 419వ ప్రశ్న, గ్రీన్ హౌస్ వాయువుల విడుదలలో క్రింది వాటిలో ఏది అగ్రస్థానంలో ఉంది? గ్రీన్ హౌస్ వాయువుల విడుదలలో క్రింది వాటిలో ఏది అగ్రస్థానంలో ఉంది? Answer China, option 3 China. Next 420వ ప్రశ్న, క్రింది వాటిలో ఏ ఇంధనము తక్కువ పర్యావరణ కాలుష్యానికి కారణమవుతుంది? ఇది మనకు తెలిసిందే. చూడండి, ఇవన్నీ ఆల్రెడీ ఏదో ఒక ఎగ్జామ్లో ప్రశ్నలుగా ఇచ్చినవే. చూడండి, ప్రతిదీ కూడా ఆల్రెడీ తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎగ్జామ్లో ప్రశ్నలుగా వచ్చినవే.
419వ ప్రశ్న చూడండి. గ్రీన్ హౌస్ వాయువుల విడుదలలో క్రింది వాటిలో ఏ దేశం అగ్రస్థానంలో ఉంది అంటే చైనా. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో ఏ ఇంధనము తక్కువ పర్యావరణ కాలుష్యానికి కారణమవుతుంది అంటే answer hydrogen. Option 3 hydrogen. అందుకే కదా భారతదేశం ఇప్పుడు ఈ యొక్క హైడ్రోజన్, గ్రీన్ హైడ్రోజన్కి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతుంది. గ్రీన్ హైడ్రోజన్ అని ఎందుకంటే ఈ యొక్క హైడ్రోజన్ వలన పర్యావరణ కాలుష్యం తగ్గుతుంది కనుక గ్రీన్ హైడ్రోజన్ అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఈ యొక్క గ్రీన్ హైడ్రోజన్కి భారతదేశం ప్రస్తుతం చాలా ఇంపార్టెంట్ ఇస్తుంది, గమనించండి. నెక్స్ట్ తర్వాత 421వ ప్రశ్న, రీకాంబినెంట్ వెక్టార్ వ్యాక్సిన్ల అంశంలో ఇటీవలే పరిణామాలకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. చూడండి, రీకాంబినెంట్ వెక్టార్ వ్యాక్సిన్ల అంశంలో ఇటీవలే పరిణామాలకు సంబంధించి క్రింది వ్యాఖ్యలను పరిశీలించండి. ఆప్షన్ ఏ, ఈ వ్యాక్సిన్ల అభివృద్ధికి జన్యు ఇంజనీరింగ్ పద్ధతులను ఉపయోగిస్తారు. ఆప్షన్ బి, ఇందులో బ్యాక్టీరియా, వైరస్లు వెక్టార్లుగా ఉపయోగిస్తారు. ఆప్షన్స్ చూడండి, ఏ మాత్రమే, బి మాత్రమే అని చెప్పి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ ఏ, ఏ మాత్రమే. సో 421వ ప్రశ్న మరొకసారి క్లారిటీగా, రీకాంబినెంట్ వెక్టార్ వ్యాక్సిన్ల అంశంలో ఇటీవల పరిణామాలకు సంబంధించి కింది వ్యాఖ్యలను పరిశీలించండి అనగా ఆన్సర్ ఆప్షన్ ఏ, ఈ వ్యాక్సిన్ల అభివృద్ధికి జన్యు ఇంజనీరింగ్ పద్ధతులను ఉపయోగిస్తారు, అది కరెక్ట్. నెక్స్ట్ 422వ ప్రశ్న చూడండి. బాల్గార్డ్ 1, బాల్గార్డ్ 2 సాంకేతికతలు క్రింది వాటిలో దేనికి సంబంధించినవి? బాల్గార్డ్ 1, బాల్గార్డ్ 2 సాంకేతికతలు క్రింది వాటిలో దేనికి సంబంధించినవి? ఆన్సర్ ఆప్షన్ 2, జన్యుపరంగా మార్పులు చేసిన పంట మొక్కలను అభివృద్ధి చేయడం కొరకు సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ 2, జన్యుపరంగా మార్పులు చేసిన పంట మొక్కలను అభివృద్ధి చేయడం కొరకు ఈ యొక్క బాల్గార్డ్ 1, బాల్గార్డ్ 2 సాంకేతికతలు దీనికి సంబంధించినవి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా ఎవరైనా విజిట్ చేసిన వారు ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you to all.